Hello everyone, welcome to my channel Aloka vlogs. నా ఛానల్ అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే నేను మరొక కొత్త వీడియో తోటి మీ ముందుకైతే వచ్చేసాను. అది నేను మీషో నుంచి తీసుకున్న కొన్ని ప్రొడక్ట్స్ చూపించేద్దామని అనుకుంటున్నాను. అవైతే నేను ఏం ప్రొడక్ట్స్ తీసుకున్నానైతే చూద్దాం. ఫస్ట్ మీషోలో ఇప్పుడైతే మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే చాలా ట్రెండీగా ఉన్నాయి. యూట్యూబ్లో కూడా చాలా మంది అందరూ తీసుకొని రివ్యూస్ కూడా చాలా బాగా ఇస్తున్నారు. సరే ఒకసారి నేను కూడా ఒకసారి తీసుకొని చూద్దాము, రివ్యూ ఎలా ఉందో చూద్దాము అనేది అయితే నేనైతే ఈ బ్లౌజ్ అయితే ఆర్డర్ చేశాను. ఇది మనం ఓపెన్ చేసి చూద్దాం. ఇదండి నేను తీసుకున్నదైతే ఈ బ్లౌజ్. ఇది మంచి థ్రెడ్ వర్క్ బ్లౌజ్. దీన్ని ఓపెన్ చేద్దాం మనం. ఇది మంచి మెరూన్ మీద మంచి గోల్డ్ జరీతోని గ్రీన్ కలర్ ఇలా వచ్చాయి ఫ్లవర్స్, ఇలా స్టోన్ వర్క్ వచ్చింది. వర్క్ కూడా చాలా నీట్ గా ఉంది. ఇదైతే మనం మొత్తం ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఇచ్చారు, నెక్ ఎలా ఇచ్చారు, హ్యాండ్స్ ఎలా ఇచ్చారని. మనం ఫస్ట్ నెక్ పార్ట్ ఎలా ఇచ్చారని అయితే చూద్దాము. ఈ వర్క్ అయితే చూడండి, ఈ నెక్ పార్ట్ లో చాలా క్లారిటీగా చాలా క్లియర్ ఎంత నీట్ గా ఉందో. గోల్డెన్ జరీతోని చాలా చాలా నీట్ గా థ్రెడ్ వర్క్ తోటి ఎలా వచ్చిందో. ఇది నార్మల్ గా మనం బ్యాక్ నెక్ పెట్టుకునేంత 9 or 10 inches ఇచ్చారు. ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా కూడా చాలా బాగా సెట్ అవుతుంది back neck. And front side కూడా ఈ సైడ్ రైట్ సైడ్ కొంచెం వస్తుంది కదా వర్క్, అలా కొంచెం ఇటు సైడ్ ఇచ్చారు. ఇంకా ఇది హ్యాండ్స్ కి ఎల్బో స్లీవ్స్ పెట్టుకోవచ్చు మనం. ఇలా చూడండి, ఇలా ఎల్బో స్లీవ్స్ వర్క్ అయితే అసలు చాలా నీట్ గా వచ్చిందండి. ఎంత నీట్ గా ఉందంటే ఈ క్లాత్ కూడా అసలు చాలా చాలా క్వాలిటీ ఉంది. మనం బయట తీసుకొని మనం వర్క్ చేయించుకుంటాం కదా అలాగే ఉంది. కలర్ కూడా చాలా మంచి కలర్ అయితే ఇచ్చారు, మంచి మెరూన్ ఇది. బయట అయితే ఇంకా డార్క్ ఉంది, ఇందులో లైట్ ఫోకస్ ఇంకా రెడ్ షేడ్ వస్తుంది. కాకపోతే బయట ఇంకా డార్క్ మెరూన్ ఇది, డార్క్ గ్రీన్ ఫ్లవర్స్ ఇది ఇంకా చాలా బాగుంది బయట. ఇదైతే నాకు 400 రూపీస్ అయితే పడింది. బయట మనం ఈ క్లాత్ తో మనం వర్క్ చేయించుకోవాలనుకుంటే మినిమం 800 1000 అయితే అవుతుంది. ఇదైతే మనకు మంచి అఫోర్డబుల్ ప్రైస్ లోనే వచ్చింది.
చూడండి మళ్ళీ దీనికైతే ఇక్కడ ఇలా చిన్న చిన్న బుటీస్ కూడా ఇచ్చారు బ్యాక్ సైడ్ మీకు. కానీ చాలా బాగుందండి ఈ ప్రోడక్ట్ అయితే. నేను కోడ్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ చేస్తాను. మీరు ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా తీసుకోండి. అసలు వర్క్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఈ ప్రోడక్ట్ అయితే మీరు కావాలనుకుంటే కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తీసుకోండి మీరు కూడా. అండ్ నెక్స్ట్ నేను మీషో నుంచి ఇంకొక ప్రోడక్ట్ కూడా తీసుకున్నాను, అదైతే నేను చూసేద్దాము. ఇదైతే నేను లేస్ అయితే ఆర్డర్ చేశానండి. నాకైతే ఒక ప్లెయిన్ శారీ ఉంది, దానికోసం నేను ఒక లేస్ తీసుకోవాలనుకుని నేను మీషో నుంచి తీసుకున్నాను. ఇదైతే నాకైతే 300 రూపీస్ పడింది. ఇది Golden saree lace. ఇది కూడా చాలా క్వాలిటీ వచ్చిందండి. చూస్తున్నారు కదా మీరు ఎంత క్వాలిటీ ఉందంటే, నేనైతే ఇది ఇంత క్వాలిటీ వస్తుందని అయితే అనుకోలేదు. నేను బయట కూడా చూసాను, బయట కూడా ఇది ఇంతే ప్రైస్ ఉంది, ఇంతే క్వాలిటీలో ఉంది. కాకపోతే నేను మీషోలో ఒకసారి ట్రై చేసి చూద్దామని అయితే చూసాను. ఇది చూడండి, ఇది ఎంత క్వాలిటీ ఉందో. ఇది నాకు అప్రాక్సిమేట్లీ ఒక 300 రూపీస్ పడింది. నేను క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకున్నాను కాబట్టి 310 రూపీస్ అలా పడింది. మీరు ఆన్లైన్లో పే చేస్తే మాత్రం 300 రూపీస్ 290 రూపీసే పడుతుంది. చూస్తున్నారు కదా, ఈ ఫ్లవర్స్ లీవ్స్ తోటి ఎంత బాగా నీట్గా వచ్చిందో. మీరు కూడా ఈ లేస్ తీసుకోవాలనుకుంటే దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీరు కూడా ఒకసారి తీసుకొని ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో మీషోలో తీసుకున్న ప్రొడక్ట్స్ కానీ ఇంకా మరెన్నో ప్రొడక్ట్స్ కోసం రివ్యూ చూడాలనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.